Hi guys, welcome to iDream Secrets of Healthy Lifestyle with చాణక్యలో ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏదైనా ఉందంటే అది గ్యాస్ట్రిక్ ఇష్యూస్ గురించి. సో మనకు ఏం తిన్నా కానీ, అరే మసాలా తిన్నా, మసాలా ఫుడ్స్ తిన్నా, అండ్ మన లైఫ్ స్టైల్ అనేది కూడా సరిగ్గా లేకపోవడం వల్ల వచ్చి సఫర్ అయ్యే ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయంటే సర్వసాధారణమైన ప్రాబ్లం మరి గ్యాస్ట్రిక్ ఇష్యూస్. మరి ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ అండ్ గాల్ బ్లాడర్ ఇలా బోల్డెన్ని వాటి గురించి కూడా మనతో పాటు ఈరోజు డిస్కస్ చేయడానికి రవికాంత్ కొంగర గారు ఉన్నారు. అండ్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్, అలాగే బెరియాట్రిక్ సర్జన్ కూడా. మరి సార్, వీటన్నిటి గురించి మనలో ఉన్న డౌట్స్ చాలామందికి ఉండే ఉంటాయి కదా, మరి నార్మల్ లైఫ్ స్టైల్లో ఉన్న ఆ ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి కూడా సార్ ఏం చెప్తారు కూడా మనం రీసెంట్ టైమ్స్లో కూడా కొన్ని బయట వింటున్నది ఏంటంటే హాస్టల్స్లో పెట్టే కొన్ని ఫుడ్స్ కొంచెం హైజీనిక్గా లేకపోవడంతో సో వాళ్ళు ఏంటంటే ఆ కడుపు నొప్పి, ఆ గ్యాస్ అనేది కూడా ఎక్కువ ఉండడం, ఇంతవరకు ఆ తేపులు ఒకటేమైనా రావడం, అండ్ ఇలా బోలెడన్ని ఇష్యూస్తో కూడా వచ్చేసి ఒక ట్యాబ్లెట్ అనేది వేసేసుకుంటారు. అప్పటికేమో కొంచెం సద్దుమణిగిపోతుంటుంది. అండ్ కొన్ని శాషెట్స్ వస్తాయి, వాటర్లో వేసేసుకొని తాగడం.
హ్మ్.
సో ఇది రెగ్యులర్గా చేస్తూ ఉన్నారనుకోండి, ఎక్కువ డ్యామేజెస్ అయ్యే అవకాశాలు ఉంటాయంటారా?
అంటే హ్మ్, ఇప్పుడు ఆహ్, ఇప్పుడు చూడండి, ఒకప్పుడు కూడా మన పెద్దవాళ్ళు అనేవాళ్ళు, ఆహ్, వేరే వాళ్ళు బాగుపడుతున్నారంటే అసూయ పడేవాళ్ళు, ఈర్ష్య వాళ్ళకి వీడి కడుపు మంట వస్తుందని అంటారు.
యా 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 అవును, అదే పాత.
అర్థమైందా? <laughs> కడుపు మంట, నీకేంటి కడుపు మంట అంటారు.
యా ఎస్
అంటే వేరే వాళ్ళ మీద నెగెటివ్ ఫీలింగ్‌లో కూడా మన బాడీలో యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుద్ది.
ఓకే.
సో, యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అయితే ఏమవుతది? అల్సర్స్ ఫార్మ్ అవటం, ఎసిడిటీ ఫార్మ్ అవటం, తేపులు ఎక్కువ రావటం ఇవన్నీ కూడా ఉంటాయి. సో, ఆహ్, ఆహ్, అలాగే ఇప్పుడు అన్‌హెల్తీ ఫుడ్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది. స్ట్రెస్‌లో కూడా యాసిడ్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతాయి. సో, కంటెంట్ అట్‌లీస్ట్ మంచి కంటెంట్ తిన్నాం అనుకోండి. మన మన ట్రెడిషనల్ మీల్ ఎలా ఉంటది? ఒక కూరన్నం, ఒక పప్పన్నం, ఒక పెరుగన్నం.
రైట్ రైట్
అన్నీ చక్కగా ఫినిష్ చేసుకొని లాస్ట్‌కి పెరుగన్నంతో ఫినిష్ చేస్తాం. పెరుగులో ఏముంటాయి? లాక్టోబాసిల్లస్ ఉంటుంది. లాక్టోబాసిల్లస్ అంటే అది నైట్ అంతా తోడుపెట్టిన పెరుగు ఉంటుంది కదా! దాంట్లో కొన్ని గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి.
ఓకే.
ఆ లాక్టోబాసిల్లస్ అనేది చాలా మంచిది గట్ హెల్త్‌కి. ఆహ్, మన ఆహ్, మంచి బ్యాక్టీరియాని బాడీలో పెంపొందిస్తుంది. ఇలాంటివి మన ట్రెడిషనల్ ఫుడ్డు ఆహ్, కొంచెం టేస్ట్ తగ్గినా దానికి అడ్జస్ట్ అయ్యి ఉంటే గనక యూజువల్‌గా మన గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుందండి. ఒకప్పుడు మా ఆహ్, చుట్టాల్లో ఆహ్, ప్రొఫెసర్ వెంకటేశ్వరరావు గారని ఉన్నారు. He was a very famous scientist అనమాట.
ఓకే.
ఆయన చెప్తా ఉంటారు. ఆయన he is into seventy five అలా ఉంటుంది. ఆయన చెప్తా ఉంటారు, మా చిన్నప్పుడు మేము సద్దన్నం తినేవాళ్ళం.
యా
అసలు ఎంత టేస్టీగా ఉండేదో రవి.
ఆహ్, అని ఆయన డిస్క్రైబ్ చేస్తుంటే, అయ్యో!
యాహ్!
I'm missing something అని అనిపిస్తా ఉంటది.
నిజం సార్.
ఇప్పటికైనా గానీ ఉదయం వెళ్ళి ఈ టిఫిన్‌లు, ఇడ్లీలు, గిడ్లీలు ఏమీ లేవు.
ఆ!
ఉదయం ఎళ్ళగానే మాకింత సద్దన్నం పెడతావా అని అనేవాళ్ళం.
ఆ!
వాళ్ళు ఆ చేసే ప్రాసెస్‌ని అంతా అదొక ఫ్యాసినేటింగ్‌గా చెప్తారు. That is also fermented food.
Yes. Night పెట్టేసి అండ్ మార్నింగ్ తినడం.
ఎప్పుడైతే ఫెర్మెంట్ చేస్తామో, ఇప్పుడు చూడండి, దోస పిండి ఉంటుంది.
హ్మ్. యాహ్!
మీరు ఈ రోజు రుబ్బి ఈ రోజు దోశ వేయండి, టేస్ట్ ఉండదు.
అవును.
దాన్ని one or two days minimum పులిస్తేనే దాని టేస్ట్ ఉంటుంది.
యెస్.
సో దానికి టేస్ట్ వచ్చింది అంటే దాని అర్థం ఏంటి? Good thing for our health అనే దానికి కొంచెం టేస్ట్ కూడా ఒక్కోసారి పెరగచ్చు అంటే దానికి.
యాహ్!
సో ఆహ్, అదే కంటెంట్ ఏం లేదు, ఒకరోజు ఆగితే ఆహ్, ఆ ఫెర్మెంటేషన్‌లో గుడ్ బ్యాక్టీరియా వచ్చి మన హెల్త్‌కి ఇంప్రూవ్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో అలాంటివన్నీ మన పాత ట్రెడిషన్స్ అన్నీ కూడా అందరం మర్చిపోతా ఉన్నాము.
హ్మ్.
సో ఈ సద్దన్నం లాంటిది, ఫెర్మెంటెడ్ థింగ్ కానీ ఇవన్నీ కూడా ఆహ్, మనం మళ్ళీ ఆ అథెంటిక్ ముసలోళ్ళందరినీ పట్టుకుని తీసుకొచ్చి ఏది అథెంటిక్ అనేది అది ఇప్పుడు నే- నేను అడిగితే నేను ఎప్పుడు నా చిన్నప్పుడే నేను తినలేదు సద్దన్నం, నేను ఎలా చెప్పగలను?
హ్మ్. హ్మ్. యాహ్!
మా ముందు జనరేషన్ వాళ్ళు చెప్తుంటే వింటా ఉన్నాం.
హ్మ్.
సో కానీ ఇప్పుడు అథెంటిక్ చేసేవాళ్ళు ఎక్కడో ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు.
లెక్క పెట్టొచ్చు.
వాళ్ళని తీసుకొచ్చి దాన్ని తరి తయారు చేయించి దాన్ని ప్రాపగేట్ చేస్తే, ఇప్పుడు తోడే మంచి తోడేస్తే మంచి టేస్ట్ పెరుగు వస్తుంది.
హ్మ్.
అట్లాగే ఆ సద్దన్నంలో కూడా వేసే కంటెంట్ స్టార్టర్ ఉంటుంది.
హ్మ్.
స్టార్టర్ని రోజు ఆ గంజిలోంచి తయారు చేస్తారు. అది గంజిని వార్చి గంజిని పులవబెట్టి దాంట్లో వచ్చే బ్యాక్టీరియా ఉంటుంది.
ఓకే.
పెరుగులో ఉండే బ్యాక్టీరియా వేరు, దాంట్లో ఉండే బ్యాక్టీరియా వేరు.
ఆహాహా! ఓకే.
సో ఆ స్టార్టర్ నుంచి తయారు చేయటం అనేది ఇప్పుడున్న వాళ్ళలో ఎంతమంది అటెండ్ చెప్తారు ఇది సద్దన్నం అని, కానీ ఆ అథెంటిసిటీ అనేది రియల్గా మళ్ళీ మనం డిస్కవర్ రీడిస్కవర్ చేసుకోవాల్సిన టైం వచ్చింది మన గట్ హెల్త్కి.
యాహ్! అవును చెప్తారు. యాహ్!
ఆ టేస్ట్ని కూడా మిస్ అవ్వకుండా వాళ్ళు ఇప్పటికీ ఆయన చెప్తూ ఉంటే ఆయన ఫేస్లో ఆ ఎక్సైట్మెంట్, మా చిన్నప్పుడు ఇలా తినేవాళ్ళం, సద్దన్నం పెడితే ఎంత ఆనందంగా తినేవాళ్ళం అని చెప్తా ఉండేవాళ్ళు.
సింపుల్‌గా మన ఆ ఇమాజినేషన్‌లోకెళ్తున్నాం.
హ్మ్.
ఆ తింటున్న ఫీలింగ్ అనే ఆ ఫీలింగ్ అనేది వచ్చేస్తూ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఓకే. సార్, ఈ ఫుడ్స్ విషయానికొచ్చాం కాబట్టి ఫుడ్స్ విషయంలో మెయిన్‌గా మన హైదరాబాద్ డిసీస్ అనే కాదు. ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న ట్రెడిషన్ ప్రకారం అయితే అందరూ కూడా biryani is very common thing. బిర్యానీలో లాట్ ఆఫ్ మసాలాస్ అన్నీ ఉంటాయి. దాంతో పాటు కాంబినేషన్‌గా ఒక బ్లాక్ కూల్ డ్రింక్ అనేది కూడా యూజ్ అంటే తాగుతూ ఉండే అవకాశాలు అనేది కూడా ఎక్కువ ఉంటది.
హ్మ్.
ఈ రెండిటి కాంబినేషన్ సో మన గట్ హెల్త్‌కి ఏమైనా ప్రాబ్లమ్ తెస్తుందా?
సో బిర్యానీస్ వల్ల మన ప్రాబ్లం తెస్తుందా అంటే యూజువల్గా వన్స్ ఇన్ ఎ వీక్ తిన్నామనుకోండి, Okay, it's okay.
హ్మ్. హ్మ్.
But బిర్యానీని కూడా ఇంట్లో మంచిగా చేసుకుని కూడా చాలా బాగా కుక్ చేసుకుని కూడా తినొచ్చు.
హ్మ్.
ప్లస్ కూల్ డ్రింక్ అనేది కూడా once in a week is okay.
హ్మ్.
So కానీ cool drink can destroy somebody's life. కొంతమంది పిల్లలు ఏంటంటే ఫ్రిడ్జ్లో రెండు లీటర్ కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చి పెట్టుకుని మంచినీళ్ళు తాగినట్టు తాగుతున్నారు.
హ్మ్. యాహ్!
వాళ్ళు అసలు ఆహ్, that is very destructive thing అనమాట.
హ్మ్.
Cool drinks are not good. More dangerous than alcohol నేను చెప్తాను.
ఏంటి సార్?
కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగటం.
Okay.
So it has not because of gas.
ఆ!
Gas వల్ల కాదు. Gas is very good. గా గ్యాస్ ఏముంటుంది దాంట్లో ఉండేది carbon dioxide.
Okay.
Carbon dioxide తాగామనుకోండి వెంటనే తేపొచ్చేస్తుంది.
హ్మ్.
లేదంటే కరిగిపోతేనేమో కరిగిపోయినా కానీ గాల్లో మనం ఎక్స్పైర్.
ఫ్రీ అయిపోతది.
ఆక్సిజన్ కన్నా కార్బన్ డైఆక్సైడ్ ట్వంటీ టైమ్స్ ఫాస్ట్గా బాడీలోకి వెళ్తుంది.
హ్మ్.
అలాగే ట్వంటీ టైమ్స్ ఫాస్ట్గా బ్రీతింగ్లోంచి బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
So twenty times faster diffusion. కాబట్టి మనకి carbon dioxide is not unhealthy.
Okay.
But ఆ కూల్ డ్రింక్లో ఒక కోకా కోలా గ్లాస్లో పదహారు ప్యాకెట్ల షుగర్ ఉంటుంది.
ఏంటి సార్?
పదహారు ప్యాకెట్ల షుగర్. మీరు కోకా కోలా సీఈఓని ఇంటర్వ్యూ చేసింది ఉంది, మీరు కావాలంటే యూట్యూబ్లో చూడొచ్చు. కోకా కోలా సీఈఓని మన సినిమా హాల్లో తీసుకునే ఈ సైజు కూల్ డ్రింక్ గ్లాస్ ఉంటుంది కదండి, ఈ గ్లాస్లో ఎన్ని షుగర్స్, ఎన్ని ప్యాకెట్ షుగర్ ఉంటుంది అని అంటే పదహారు ప్యాకెట్ల షుగర్.
Yeah! Yeah! Yeah!
ఫైవ్ స్టార్ హోటల్లో మనం టీ కలుపుకునేటప్పుడు ఇస్తారు చూడండి, అలాంటి పదహారు ప్యాకెట్లు మినిమం షుగర్ ఉంటుంది.
Yeah! Yeah! హ్మ్. సార్, ఒక చెంచా మనము ఆహ్, షుగర్ ఏసుకుంటేనే కాఫీలో అరే ఎక్కువైపోయిందని చెప్పేసి అని అనుకుంటుంటాము. కాకపోతే ఇంత టూ మచ్ ఆఫ్ షుగర్ అనేది కూడా మనం కన్జ్యూమ్ చేస్తున్నామంటే అవు ఆ!
ఆ టేస్ట్ అనేది ఆ గ్యాస్, ఆ కూలింగ్ అండ్ ఈ షుగర్ మూడు కలిసేసరికి వస్తుంది.
ఓకే.
సో యాక్చువల్గా మీరు గ్యాస్ లేదనుకోండి, అసలు గ్యాస్ అంతా జస్ట్ షేక్ చేసి గ్యాస్ అంతా తీసేసి ఒట్టి కూల్ డ్రింక్ తాగండి, ఎవరు తాగలేడు.
హ్మ్. హుహుహు.
కూలింగ్ లేకుండా వేడిగా తాగండి, తాగలేరు.
తాగలేం.
సో షుగరు షుగర్ లేకుండా కొద్దో గొప్ప తాగొచ్చు.
హ్మ్.
సో మోస్ట్ డేంజరస్ మనకు చిన్నప్పుడు గోలీ సోడాలు ఉండేవి.
అవును.
సో దాంట్లో కూడా కార్బన్ డైఆక్సైడ్ ఉండేది.
హ్మ్.
దాంట్లో ఎక్కువ షుగర్ ఏమి ఉండదు. నిమ్మకాయ సోడా, నిమ్మకాయ వేసి కొంచెం ఉప్పు అన్న వేసుకోవచ్చు, కొంచెం మనం షుగర్ అన్న ఒక ఒక చెంచాను వేసుకుని తాగేస్తే it's not that dangerous.
యాహ్! హ్మ్.
కానీ ఇప్పుడున్న వాటిలో ఆ కాన్సన్ట్రేషన్ పెంచి కాంపిటీషన్లో మా దాంట్లో ఎక్కువ ఎఫెక్ట్ అంటే మా దాంట్లో కిక్ ఎక్కువ, దీంట్లో కిక్ ఎక్కువ, దాంట్లో ఏం కలుపుతాం ఇమ్మెటీరియల్, మన సేల్ ఎంత అయిందనేది ముఖ్యం.
హ్మ్. రైట్.
అది <laughs> వాళ్ళకి కావాల్సింది ఏంటి?
రిజల్ట్స్ అనేదే వాళ్ళకు సేల్ రిజల్ట్స్.
ఇప్పుడు ఒక కంపెనీ ఒక సీఈఓని ఎంప్లాయ్ చేసింది అనుకోండి, ఏం చూస్తుంది? లాస్ట్ ఇయర్ ఎంత టర్న్ ఓవర్, నువ్వు ఇయర్ ఏం చేసావు, నువ్వేం పొడిచావు, ఎప్పటి నుంచో ఉన్నది, నువ్వు ఏ విధంగా దీన్ని పెంచావు, అంతే కదా అడిగేది వాళ్ళని.
హ్మ్. యాహ్! హ్మ్.
నువ్వు ప్రపంచంలో ఆరోగ్యాన్ని నువ్వు పెంచావా అని కంపెనీ అడుగుతుందా? అడగదు మల్టీనేషనల్ కంపెనీస్కి.
అస్సలు అడగదు.
<laughs> కాబట్టి నువ్వు లాస్ట్ ఇయర్ టార్గెట్ ఎంత, ఈ ఇయర్ టార్గెట్ ఎంత, ఎంత పడింది, ఎంత పెరిగింది, నువ్వేం చేసావు అంతే అడుగుతారు.
ఇయర్ టార్గెట్ ఎంత? యెస్. హ్మ్.
కానీ మన దాంట్లో ఎంత హెల్త్ చేసావు, ఎంత హెల్త్ సొసైటీకి ఇస్తున్నావు అది అడగరు.
ఓకే.
వాటికి ఇరవై నాలుగు గంటలు అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి.
యాహ్!
సో గుడ్ హెల్త్కి ఎవడు అడ్వర్టైజ్మెంట్ చేయాలి?
ఇంత కన్సెప్షన్ ఆఫ్ షుగర్‌ని కూడా తీసుకుంటున్నాము. అండ్ తలుచుకుంటుంటేనే ఒక రకంగా కూల్ డ్రింక్ అంటేనే భయమేస్తుంది. చాలా డిస్టెన్స్ ఉండాలనిపిస్తూ ఉంది.
ఒకప్పుడు ఇంట్లో ఫుడ్ ఎక్కువ తినేవాళ్ళు మన చిన్నప్పుడు కానీ, అందరూ పిల్లలు కానీ బయట ఫుడ్ ఎక్కువ ఉండేది కాదు.
హ్మ్.
ఇప్పుడు the moment ఈ ఫుడ్ డెలివరీ యాప్స్ అన్నీ వచ్చేసిన తర్వాత పిల్లలకి ఏ టైంలో ఏది కావాలంటే అది యూజువల్లీ అవుట్ సైడ్ ఫుడ్ వచ్చేస్తుంది.
అట్లా వచ్చేస్తుంది.
సో ఒకప్పుడు చక్కగా ఇంట్లో ఫుడ్ తినేవాళ్ళు, అప్పుడప్పుడు వారానికి ఒక్కసారి రెస్టారెంట్కి వెళ్ళేవాళ్ళు, బయట తినేవాళ్ళు.
హ్మ్.
Okay, that's a different thing. ఇప్పుడు గట్ హెల్త్ సరిగ్గా ఉండాలంటే మనం తినే ఫుడ్ సరిగ్గా ఉండాలి.
రైట్.
మనం తినే ఫుడ్లో క్వాలిటీ కన్నా కూడా టేస్ట్కి ఇంపార్టెన్స్ ఉన్నప్పుడు వాళ్ళు ప్రిపేర్ చేసేవాళ్ళు కూడా దీని టేస్ట్ ఎక్కువ ఉండాలి, ఏది కలిపినా పర్వాలేదు అన్నట్టు ఉంటారు.
హ్మ్. యాహ్!
సో ఆబ్వియస్లీ వాళ్ళకి వాళ్ళ సేల్ ఇంపార్టెంట్, వాళ్ళకి మన health is not important.
రైట్. హ్మ్.
But ఇంట్లో మన మదర్ ప్రిపేర్ చేశారనుకోండి, వాళ్ళకి టాప్ ప్రియారిటీ ఏముంటుంది, మన హెల్త్ బాగుండాలి, కొంత టేస్ట్ ఉండాలని రెండూ ఉంటాయి.
యాహ్!
ఆ ప్రేమ అనేది ఉంటుంది, వీళ్ళ ఆరోగ్యం అనేది ఉంటుంది. అది అవుట్ సైడ్ ఫుడ్ డెలివరీ యాప్స్లో అది ఉండదు.
<chuckles>
కాబట్టి మనం చెత్త చెత్త అంతా తినేసరికి ఇప్పుడు గట్ హెల్త్ చాలామంది గ్యాస్ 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 అని ఉదయం లేస్తే గ్యాస్, అందరూ ఫోన్లన్నీ గ్యాస్, సర్వ అంతా గ్యాస్ మయంలాగా అయిపోయింది ప్రపంచం అంతా.
అదేదో సర్వసాధారణం అయిపోయింది సార్ అదైతే.
అందరూ సార్ గ్యాస్ అంటారు, లేదంటే తేపులు అంటారు, లేదంటే కింద నుంచి అంటారు, లేకపోతే ఉబ్బరం అంటారు, ఇంకా విచిత్ర విచిత్రమైన కంప్లైంట్లు.
హ్మ్. హ్మ్. Yeah!
అంటే మనం విచిత్ర విచిత్రమైన ఫుడ్లు తిన్నప్పుడు అన్నీ టెక్స్ట్ బుక్లో డిస్క్రైబ్ చెయ్యని కంప్లైంట్స్తో వస్తుంటారు.
రైట్. ఓకే.
ఎందుకంటే టెక్స్ట్ బుక్లు పేషెంట్లు చూసి రాస్తారు కాబట్టి బుక్లో ఉన్నదంతా పేషెంట్లో ఉండాలనుకుంటే ఉండదు.
యా!
ఎందుకంటే ఈ బుక్కులు రాసే టైంలో ఈ ఫుడ్ డెలివరీ యాప్లు లేవు.
<chuckles> ఓకే.
కాబట్టి ఇప్పుడు వచ్చే కంప్లైంట్స్ అన్నీ చూస్తుంటే ఇంకా విచిత్ర విచిత్రమైన కంప్లైంట్లు వస్తున్నాయి.
<laughs> ఇప్పుడు ఒక అంటే ఇప్పుడు బుక్స్ గనక రాస్తే అంటే అప్పుడు బుక్స్ సుమారు ఒక థౌసండ్ పేజెస్ అప్రాక్సిమేట్ మనం అనుకున్నాం అంటే ఇప్పుడు సుమారు ఒక ఫిఫ్టీ థౌసండ్ పేజెస్, ఒక లక్ష పేజెస్ పెట్టుకొని బుక్ పెట్టుకొని ఇంత పెట్టి తిరగాలేమో.
రోజు రోజుకి బుక్కుల సైజ్ పెరిగిపోతున్నాయండి.
సైజ్ పెరిగిపోతుంది.
So but okay, gut health is very important.
హ్మ్.
మన పేగులో ఆల్మోస్ట్ ట్రిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటాయండి.
హ్మ్.
They are all good bacteria, మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. మనకి కొన్ని హార్మోన్స్ని తయారు చేస్తాయి, మనకి కొన్ని ఇమ్యూనిటీ పవర్ని పెంచే బ్యాక్టీరియా ఉంటాయి. They are symbiosis.
హ్మ్.
ఇప్పుడు మనకి కొన్ని బ్యాక్టీరియా మనకి చాలా మంచి బ్యాక్టీరియా ఎక్కువ ఉండాలి.
హ్మ్.
సో కొన్ని చెడు బ్యాక్టీరియా కూడా ఉంటాయి.
హ్మ్.
ఒక్కోసారి మనం అన్హెల్దీ ఫుడ్ ఎక్కువ తింటా ఉంటే ఆ చెడు బ్యాక్టీరియా పెరగటం వల్ల మనకి రకరకాల వ్యాధులు, క్రాన్స్ అని, అల్సరేటివ్ కోలైటిస్లు అని రకరకాల జబ్బులు రావచ్చు.
హ్మ్.
గ్యాస్ సమస్య అని, ఐబిఎస్ అని రకరకాలు.
Yeah!
So gut health is very important. And stress వల్ల కూడా ఒకప్పుడు కన్నా ఇప్పుడు స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయి.
యాహ్!
ఆ స్ట్రెస్ లెవెల్స్ పెరగటం వల్ల వాళ్ళకి స్ట్రెస్ ఎప్పుడైతే పేగులు కదలికలు ఇష్టం వచ్చినట్టు జరుగుతాయి.
సార్ అది ఎమోషన్స్‌కి సంబంధించి మరి ఇక్కడ అంటే దానికి దీనికి లింక్ ఎలా పడుతుంది సార్?
అంటే ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఒక పిల్లల్ని భయపెట్టారనుకోండి, సడన్గా ఇది ఇది పోసేసుకుంటారు, అవునా?
హ్మ్. ఓకే. ఆ! యాహ్! యాహ్!
తడిచిపోయింది అంటారు కదా, ఇది ఇది కూడా అవుతుంది.
తడిసిపోయింది అంటుంటారు. యెస్.
అంటే వాళ్ళు భయపెడితే పేగులు కదులుతాయి.
ఓకే.
సో పేగుల movements are related to stress.
Okay.
So there is everything is inter related.
హ్మ్.
ఇప్పుడు మన ఏలు కదిలించాలనుకోండి, మన బ్రెయిన్ నుంచి ఒక సిగ్నల్ వస్తుంది, It is somatic అనమాట.
యాహ్! హ్మ్.
మన పేగులు నేను కదిలిస్తానంటే కదలవు అవి.
హ్మ్.
They are autonomous, autonomic nervous system కంట్రోల్లో ఉంటాయి. అటానమిక్ నర్వస్ సిస్టమ్ కంట్రోల్ అంటే పది నిమిషాలకు ఒకసారి, ఇరవై నిమిషాలకు ఒకసారి దాని మూమెంట్ ఇలా ఆహ్, ముందుకి పేగుల కదలికలు అనేది వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
అవి స్ట్రెస్ని బట్టి ముందుకి వెనక్కి వెళ్తుంటాయి.
ఓకే.
ఇష్టం వచ్చినట్టు కదలికలు ఉంటుంటాయి.
హ్మ్.
So stress is one important thing which impairs the gut health, apart from latest outside food epidemic.
Yeah! Okay.
అంటే అవుట్ సైడ్ ఇక అది మీరు ఆ టర్న్ ఓవర్స్ చూస్తే మైండ్ బ్లాక్ బ్లాక్ అయిపోవాల్సిందే.
హ్మ్.
ఏది ఫుడ్ డెలివరీ యాప్స్ మీరు.
ఫుడ్ టర్నోవర్సా సార్? అమ్మా! రీసెంట్ టైమ్స్‌లో అయితే వాళ్ళు రికార్డ్ బ్రేక్ చేస్తున్నారు సార్.
హ్మ్.
అంటే మోస్ట్ ప్రాఫిటబుల్ జాబ్ అన్నట్టు కూడా ఆ యాప్స్ అనేది కూడా తయారైపోయాయి.
అసలు హ్మ్. ఏంటంటే ఇప్పుడు మీరు ఒక్క ఇంట్లో ఒక పూటకి ఒకళ్ళు ఒక రెస్టారెంట్లో ఆర్డర్ పెట్టుకోవట్లే.
హ్మ్.
నాకు ఇది ఇక్కడ కావాలి, నాకు ఇది ఇక్కడ కావాలి, ముగ్- ము- ముగ్గురు బాయ్లు వచ్చి డెలివరీ చేసే టైమ్స్ కూడా ప్రతి ఇంట్లో మీకు I don't think anyone is exception.
హ్మ్. And
ఎవరింట్లో అయినా కానీ ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు పెట్టుకుని దాన్ని అడ్జస్ట్ అయి తిందాం అని కూడా ఉండట్లేదు. నాకు ఇది కావాలి, నా నాకు ఇక్కడ ఇది కావాలి, ఇద్దరు పెడుతున్నారు.
హ్మ్.
అనవసరంగా ఎక్కువ అయిపోయి మిగిలిపోతుంది కదా అని ఇంట్లో వాళ్ళందరూ ఎవరో ఒకళ్ళు తినేసి ఇంకా ఇంకా పాడు చేసుకుంటున్నారు.
తినేసి. అండ్ ఈ మసాలాస్ దాని గురించి కూడా మాట్లాడుకుందామా సార్? ఏంటంటే కొన్ని మసాలాస్ కొంత మోతాదు వరకు ఆ బాడీకి it's healthy అనుకుంటాం. కాకపోతే ఎప్పుడు దాన్ని దాటితే మన గట్ కానీ లేకపోతే ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎప్పుడు వస్తూ ఉంటాయి?
అంటే ఇప్పుడు మన మసాలాస్‌లో ఇప్పుడు చాలా వరకు ఆహ్, అల్లం గానీ, తెల్లుల్లి గానీ ఇవన్నీ కూడా కొంత యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి.
హ్మ్. Yeah!
They are not very bad.
హ్మ్.
So, ఆహ్, తర్వాత దాల్చిన చెక్క గానీ, కొన్ని ఫ్లేవరింగ్ థింగ్స్ కానీ, ఇవన్నీ కూడా చాలా మంచి ఫ్లేవర్‌నిస్తాయి.
హ్మ్.
వాటిలో హెల్త్ ప్రాబ్లమ్ ఏమి ఉండదండి. యూజువల్‌గా ఓన్లీ మసాలా వల్ల కొంతమందికి ఎసిడిటీ ఆల్రెడీ ఉండి, ఉన్న వాళ్ళకి, లోపల అల్సర్స్ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే రిఫ్లక్స్ అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి ఒక వాల్వ్ లూజ్‌గా ఉంటుంది.
ఓకే.
పేగులో పైనుంచి కిందకే వెళ్ళాలి గానీ, కింద నుంచి పైకి రాకూడదు.
ఆ!
ఆ వాల్వ్ ఒకటి ఉంటుంది ఇక్కడ. ఆ వాల్వ్ అంటే ఛాతీకి, పొట్టకి మధ్యలో ఒక వాల్వ్ ఉంటుంది.
హ్మ్.
ఆ వాల్వ్ లూజ్‌గా ఉంటుంది. వాళ్ళు తిన్నది మళ్ళీ గ్రైండర్ ఒకసారి ఒక బిర్యానీ గాని, ఒక మీల్ గాని తినేసాం అనుకోండి, గ్రైండర్ అనే ఆన్ ఆన్ అవుతది.
హ్మ్.
మెల్లగా తిరుగుతా ఉంటది. అది చిలికినట్టు చిలికినట్టు చేసి ఐదు నిమిషాలకు ఒకసారి చిన్న పేగులోకి పంపిస్తుంది.
ఓకే.
స్టమక్‌లో గ్రైండింగ్ అవుతా ఉంటది. ఐదు నిమిషాలకు ఒకసారి ఇన్‌లెట్ ఏమో ఒకటి, అవుట్‌లెట్ ఒకటి ఉంటది.
హ్మ్. ఒకటి.
అవుట్‌లెట్ క్లోజ్ ఉంటది.
హ్మ్.
ఎప్పుడు తెరుచుకోదు. ఐదు నిమిషాలకు ఒకసారి తెరుచుకుంటది. కొంత ఫుడ్‌ని పేగులోకి పంపిస్తది. అది డైజెస్ట్ అవుతా ఉంటది. అబ్జార్బ్ అయిపోతా ఉంటది.
హ్మ్.
ఇన్‌లెట్ లూజ్‌గా ఉందనుకోండి, ఆ చర్నింగ్ జరిగేటప్పుడు ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసి పై మూత తీసేస్తే ఏమవుద్ది?
హ్మ్.
ఇట్లా పైకి కొట్టుద్ది కదా!
ఆ! యాహ్!
అలాగే వాళ్ళకి ఇదంతా ఇలా పైకి కొడతా ఉంటది.
ఓకే.
సో, అలాంటి వాళ్ళు కారం మసాలా తింటే, అది కారం మసాలా పొట్ట లోపల ఎంతైనా యాసిడ్ గానీ ఆహ్, స్టమక్ వాలు స్ట్రాంగ్ ఉంటుంది. తీసుకోగలుగుతది.
హ్మ్.
కానీ మన అన్నవాహిక తీసుకోలేదు.
ఓకే.
అన్నవాహిక is not adaptable for కారం మసాలా.
హ్మ్.
సో, ఇక్కడంతా మండినట్టు అనిపిస్తది వాళ్ళకి.
యెస్.
హార్ట్ బర్న్ అంటారు దాన్ని. హార్ట్ బర్న్ వాళ్ళేంటి చాలామంది కొంచెం స్పైసీ ఫుడ్ తిన్న తర్వాత సడన్గా ఎడం పక్క నొప్పి వచ్చినట్టు, మన ఇసోఫేగస్ గుండె పక్క నుంచి వెళ్తుంది, వెనకాల ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
సో లెఫ్ట్ సైడే ఉంటుంది, మా సెంటర్కి కొంచెం ఇటువైపు ఉంటుంది.
హ్మ్.
సో దాంట్లో మంట వచ్చినా అమ్మో గుండె నొప్పిలాగా ప్రాణం పోయినట్టు అనిపించి వాళ్ళు ఆల్మోస్ట్ ఆ భయంకే చచ్చిపోయేంత వస్తుంది వాళ్ళకి.
ఓకే.
హార్ట్ బర్న్, దాని పేరే హార్ట్ బర్న్ అనమాట. మీరు హార్ట్ అటాక్ అనుకుని వెళ్ళే పేషెంట్లో వంద మందిలో తొంభై మంది వీళ్ళే ఉంటారు. ఎందుకంటే ఇది సర్వసాధారణమైన సమస్య.
ఓకే.
వాళ్ళు వెళ్ళగానే ఒక ఈసీజీ తీస్తారు, ఒక యాంజియోగ్రామ్ చేస్తారు, ఒక ఎకో చేస్తారు, హార్ట్కి సంబంధించిన అన్ని టెస్టులు చేసి హార్ట్ అటాక్ కాదు అంటే వాళ్ళు అప్పుడు ప్రశాంతంగా నిద్రపోతారు అనమాట.
ఓకే. అంటే కామన్‌గా జరిగేది ఇదే సార్.
సో కామన్గా జరిగేది ఇది.
ఏంటంటే ప్రతి ఒక్కరిలో ఏంటంటే మ- అంటే ఆ మసాలాస్ కానీ ఏదన్నా మనకు సూట్ అవని ఫుడ్ తీసుకున్నామంటే ఆ మండుతూ ఉందంటే మీరు అన్నట్టు ఆ లెఫ్ట్ సైడ్ వస్తుంటే అబ్బా ఏదో వచ్చేస్తుంది ఏదో వచ్చేసింది అని ఆ ప్యానిక్ని బట్టే will go and అంటే ఎక్కువగా మనము అదే అనుకుంటూ ఉంటాము. మీరు అన్నట్టు హాస్పిటల్కి పరిగెడుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ప్యాంటోప్రజోల్ ఇంజెక్షన్ ఐవి ఇచ్చేసి ఓకే కూల్ అయిపోతూ ఉంటారు.
కూల్ అయిపోతుంది, కానీ దాని ముందు చచ్చిపోతాం అన్న భయం ఉంటుంది కదండి, ఇదేమో హార్ట్ అటాక్ అని.
<laughs> యా భయం.
ఆ భయం చాలా డేంజరస్ యాక్చువల్గా. ఒక్కోసారి నిజంగా డేంజరస్ పాము కరిచే దానికన్నా ఆ భయంతో సగం మంది చచ్చిపోయే అవకాశం ఉంటుంది.
Yes.
Weak hearted people.
Weak hearted, right.
So వాళ్ళు ఏదో అయిపోద్దని ఆ ఆ ప్యానిక్లో వాళ్ళు చేసే డ్రైవింగ్లో కానీ చేసే ప్రతి పనిలో ఆ ప్యానిక్ కనపడుతుంది. That is కాకపోతే ఏంటంటే నేను పబ్లిక్కి చెప్పాలనుకునే ఒకే ఒకటి ఏంటంటే అండి, ఒక అరవై ఏళ్ల మనిషో యాభై ఐదేళ్ల మనిషో స్మోకరో లేకపోతే షుగరు ఎక్కువ ఉండి బీపీ ఎక్కువ ఉండి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండి వాళ్ళకి ఇక్కడ చెస్ట్లో పెయిన్ వస్తే భయపడ్డారంటే అర్థం ఉంది.
ఓకే.
ఇరవై ఏళ్ళ వాళ్ళు వెళ్ళి యాంజియోగ్రాములు చేసుకుంటా ఉన్నారు అంటే ఆ భయానికి.
భయానికి.
సో నాకు ఇంకా ఏదో ఒకటి చేయండి, నాకు గుండె గుండె డాక్టర్ నీకు గుండె ప్రాబ్లం లేదమ్మా అనగానే లేదు లేదు సార్ ఏదో ఉంది నాకు, నాకు ఇక్కడే ఉంది, ఇది హార్ట్ బర్న్, దాని పేరే హార్ట్ బర్న్.
ఏదో ఉంది సార్ అని వీళ్ళే చెప్పేస్తూ ఉంటారు. ఓకే.
కాబట్టి సో కాబట్టి కొంచెం రేషనల్గా థింక్ చేయండి. ఇరవై ఐదేళ్ల వయసులో హార్ట్ అటాక్ వచ్చుంటే భూమి మీద యువత అనేది మానవ జాతి అనేది అంతరించిపోద్ది. అలా అలా జరగదు లెక్క ప్రకారం, unless you are a chain smoker.
Okay.
That's the only reason. ఇప్పుడు ఎక్కడో యూట్యూబ్లో ఒకటి ఇరవై ఐదేళ్ల మనిషికి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయాడు చచ్చిపోయాడు అన్నాడు అనుకోండి, ఏం రీసెర్చ్ లేదు, హార్ట్ అటాక్ అని ప్రూఫ్ కూడా ఉండదు, హార్ట్ అటాక్తో చచ్చిపోయారంటారు. How can you say that? బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయి చచ్చిపోయి ఉండొచ్చు, నువ్వేమన్నా పోస్ట్ మార్టం చేసావా? నువ్వు ఎలా చెప్పగలుగుతావు? ఇప్పుడు మీడియా ప్రతినిధులు అందరూ వెళ్ళిపోతారు, they are not doctors to decide what is the exact cause of death.
Yeah. Right.
Exact cause sudden death, కుప్పకూలిపోయి చచ్చిపోయి ఉంటే బ్రెయిన్లో రక్తనాళాలు చిట్టినా టప్పును పడిపోయి చచ్చిపోవచ్చు.
అంటే లాట్ ఆఫ్ రీజన్స్ అనేది కూడా ఉంటుంది.
ఉంటాయి. కానీ వీళ్ళే దానికి కారణం, ఇదో హార్ట్ అటాక్తో సడన్గా చచ్చిపోయారని కన్క్లూజన్స్ ఇచ్చేస్తున్నారు అనుకోండి, that is wrong thing.
హ్మ్.
అమ్మో వాడు ఎవడో చచ్చిపోయాడు, నేను ఇలా డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఇలా పడిపోతే ఏంటి, నా పరిస్థితి ఏంటి?
సార్, దీని గురించి <laughs> యాక్చువల్‌గా దాని గురించి అంటే ఇంత యంగ్ ఏజ్‌లో కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయని చెప్పేసి చాలామంది చూసి, సో హెల్త్‌కి సంబంధించి అంటే టెస్ట్‌లకు వెళ్ళే వాళ్ళు గానీ అలా పెరుగుతూ ఉన్నారు రీసెంట్ టైమ్స్‌లో. సో మెయిన్‌గా ఈ హార్ట్ అటాక్ ఆ వీడియోస్ ఎప్పుడైతే సర్క్యులేట్ అనేది కూడా ఎక్కువ తిరుగుతూ ఉన్నాయో అప్పటి నుంచి మొదలైంది ఆ పానిక్ బటన్ కైండ్ ఆఫ్.
అంటే రేర్ జబ్బులు ఎప్పుడూ ఉంటాయండి.
హ్మ్.
కోట్లలో ఒకరికి వచ్చే జబ్బులు ఉంటాయి.
హ్మ్.
ఆ జబ్బుల్లో యంగ్స్టర్స్ కూడా ఒక్కోసారి సడన్ డెత్ ఉంటారు. సడన్ ఇన్ఫాంట్ డెత్ సిండ్రోమ్ అని ఒకటి ఉంటుంది. చిన్న పిల్లలు, వన్ ఇయర్ పిల్లలు సడన్గా చచ్చిపోతారు, రీజన్ తెలియదు.
హ్మ్. ఓకే.
దాన్ని పోస్ట్ మార్టం చేసి చూస్తే కానీ తెలియదు.
హ్మ్.
అలాగే మరి దాంట్లో ఏదో లోపల ప్రాబ్లం ఉండి జబ్బు ఉండి అరుదుగా జరిగేది. ఇలాంటివి ఈ సమస్యలోనే ఇప్పుడే పెరిగినాయి యంగ్ హార్ట్ అటాక్స్ అంటారు. How can you conclude? A media is not the right thing to conclude things.
Right.
So దాంట్లో ప్రాబ్లం ఎక్కడ జరుగుతుందంటే, ఇప్పుడు ముప్పై ఏళ్ళ కింద లేనిది ఇప్పుడు కొత్త జబ్బులు ఏమొచ్చినాయి అని, ముప్పై ఏళ్ళ కింద లేనిది ఇప్పుడు ఉన్నదేంటి?
హ్మ్.
ప్రతిదాన్ని ప్రతి ఒక్కడు మొబైల్లో చిత్రించి పెట్టేస్తున్నాడు.
పెట్టేస్తున్నారు.
ముప్పై ఏళ్ళ కింద కూడా జరిగినాయి అలాంటివి, అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు నెంబర్ ఆఫ్ సడన్ డెత్స్ అనేది ఇప్పుడు ఒలింపిక్స్లో రన్నింగ్ రేస్లో చనిపోయిన వాళ్ళ వీడియోస్ చూడండి, యంగ్ అథ్లెట్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి హార్ట్లో ఒక కండిషన్ ఉంటుంది, హెచ్ఓసిఎం అంటారు దాన్ని, హైపర్ట్రోఫిక్ అబ్స్ట్రక్టివ్ కార్డియోమైపతి.
ఓకే. హ్మ్.
అలాంటి వాళ్ళు అథ్లెట్స్ ఉంటారు. వాళ్ళకి సడన్గా ఒక్కోసారి హై హార్ట్ రేట్ వచ్చినప్పుడు సడన్గా హార్ట్ ఆగిపోద్ది, అలాంటి చచ్చిపోతారు.
ఆహా!
అలా మీరు కావాలంటే అలాంటి వీడియోస్ కూడా ఉన్నాయి. అథ్లెట్స్లో హార్ట్ అటాక్ రాదు కదా, అది హెచ్ఓసిఎం జబ్బు వల్ల వచ్చింది.
రాదు. ఓకే.
అది డాక్యుమెంటెడ్ థింగ్స్, దాన్ని రీసెర్చ్ థింగ్ ఉంటుంది. ఎవరైనా చనిపోయారంటే రీసెర్చ్ చేసి ఇది పక్కా హార్ట్ అటాక్ అని ప్రూవ్ చేసి మనం మాట్లాడాలి. ఎవడో జరిగిపోయాడు, ఏదో పడిపోయాడు, సడన్గా పడిపోయాడు, వీడియో తీయటం, ఇంకో వీడు చచ్చిపోయాడు, మీరు చచ్చిపోయే అవకాశం ఉంది, జాగ్రత్త ఉండండి అన్నారనుకోండి, ఇంకా పాపం ఎవడో నిద్రపోడు ప్రశాంతంగా.
సార్, అది ప్రతి ఒక్కరికి జరుగుతుంది ప్రెజెంట్ జనరేషన్‌లో.
కాబట్టి so these things are there in the past, these things are there present.
హ్మ్.
ఇన్ని కోట్ల మంది దగ్గర కెమెరాస్ ఉన్నప్పుడు మీరు నైంటీస్లో టూ థౌజండ్స్లో హై ఎండ్ సినిమాలు తీసే కెమెరాలు ఉన్నాయి చూడండి, వాటికన్నా ఇప్పుడున్న మొబైల్లో మోర్ క్లారిటీ వస్తుంది.
హ్మ్. యాహ్! అవును సార్.
అంటే ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఫిల్మ్ మేకింగ్ కెమెరాస్ ఉన్నట్టు అవన్నీ స్పెషల్ ఎఫెక్ట్స్ పెట్టి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి ఇలాంటివి చూపించామనుకోండి, అందువల్ల ఒత్తిడి ఎక్కువైపోయి అనవసరమైన టెస్టులు ఎక్కువ చేయించుకుని వాళ్ళు చాలామంది పాపం భయంతో బతుకుతూ ఉన్నారు.
యాహ్! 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 యాహ్!
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.